Welcome to Harinya sarees. ఈరోజు మనం కలంకారీ అంచు ప్రింట్ అనేది మనకి మరి శారీలో మనకి అంచు మనకి జరీ బోర్డర్ లాగా వస్తుంది. జరీ బోర్డర్ మీద మనకి కలంకారీ ప్రింట్ ఇచ్చారు. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్. క్లాత్ అయితే మనకి డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా బాగుంటుంది. మీడియం కాస్ట్. శారీ ఓపెన్ చేసి మనం డిజైన్ చూద్దాం. శారీ డిజైన్ చూడండి, ఫ్లవర్ డిజైన్, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. కింద అంచు బార్డర్ మనకు కలంకారీ వస్తుంది. మనకి చూడండి, కలంకారీలో మనకి జరీ మిక్స్డ్ వస్తుంది బార్డర్ లో. చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. లైట్ క్రషింగ్ అని, హెవీగా క్రషింగ్ అనేది లేదు, లైట్ గా ఉంది క్రషింగ్. అంచు వరకే క్రషింగ్ ఇచ్చారు. కరెంట్ శారీ అంటే చాలా మామూలుగా ఉంది, చాలా బాగుంటుంది. మీడియం కాస్ట్. శారీ కూడా చూడండి, బయట చూపిస్తాను. బయట ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ తో వచ్చింది. శారీ బయట ఈ విధంగా వచ్చింది. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ తో కలంకారీ అంచు ప్రింట్ అండి. జరీ మిక్సింగ్ తో వస్తుంది మనకి. చాలా బాగుంటుంది శారీ. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. మీకు కలర్స్ అనేది మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎంత బాగుంటుంది ఇవి లాంగ్ ఫ్రాక్ లో కూడా కుట్టించుకోవాలంటే చాలా బాగుంటుంది. ఎంత బాగున్నాయో ఇవన్నీ కొత్తగా వచ్చినాయండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ తో మనకి అంచు జరీ బార్డర్ మీద మళ్ళీ కలంకారీ ప్రింట్ ఇచ్చాడు. చాలా బాగుంది. లైట్ వెయిట్ సాఫ్ట్ గా ఉంటుంది. క్లాత్ చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చి మనకి 650 రూపాయలు ఇస్తారు. 650 రూపాయలు పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తా అండి. సింగిల్ పీస్ కూడా మనం కొరియర్ చేస్తాం. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసుకోండి. హార్నెస్ శారీస్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.